అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు బాలకృష్ణ.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను బిజినెస్ చేస్తాను.
అంటే ఎన్నేళ్ళుగా ఉంటున్నారు ఇక్కడ మీరు?
మేము పుట్టిందే ఇక్కడ, మా తాత ముత్తాతల నుంచి మేము పుట్టిందే ఇక్కడ.
అయితే
గతం నాకు 39 ఇయర్స్ నేను ఓల్డ్. గతం మేము 100 సంవత్సరాల నుంచి షేక్పేటలోనే ఉన్నాం. మా తాత, మా డాడీ తర్వాత మేము.
అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్కి సంబంధించి ఉప ఎన్నికలు వస్తూ ఉన్నాయి.
అవును.
సో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? అటు బీఆర్ఎస్ ఇటు congress కే ఎక్కువ ఇది ఉంది, కానీ కొంతమంది ఇప్పుడు బీజేపీకి సంబంధించింది అయితే ఎక్కడా టాక్ లేదు. సో వీళ్ళిద్దరి మధ్య బాగా పోటీ ఉండబోతా ఉంది. ఏ పార్టీ గెలిచే అవకాశం?
గతంలో బీఆర్ఎస్ 12 సంవత్సరాలు చేసింది. 12 సంవత్సరాల నుంచి మీరు చూస్తుంటే అయితే ఒక్క వర్క్ కాలేదు. మీరు కావాలంటే గల్లీ గల్లీ పోదాము, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ లేదు, వాటర్ అంటే కొంచెం మంచిగా వస్తున్నాయి అనుకోని మేము అప్పుడు మేమున్న పార్టీలో ఉన్నప్పుడు చేసినాం. కానీ ఇప్పుడైతే మీరు రోడ్లు చూడండి, కొన్ని రోడ్లు మట్టుకే ఒక 10% రోడ్లే పడ్డాయి, కానీ 90% రోడ్లు పడలేవు. ఇప్పుడు మాకు ఇన్ఛార్జు పొన్నం ప్రభాకర్ గారు, గడ్డం వివేక వెంకటస్వామి గారు, తుమ్మల నాగేశ్వరరావు ముగ్గురు మినిస్టర్లను పెట్టి ఇంచుమించు ఈ షేక్పేట్ డివిజన్లో 50 కోట్ల పైన ఇంకెక్కువనే ఉన్నాయి. కానీ అది రోడ్లకు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, కమిటీ హాల్స్ కానీ అన్ని రకంగా మేము లెటర్లు పెట్టినాము. రాబోయే రోజులు మంచి రోజులు, congress పార్టీకి మంచి రోజులు. మేము ఖచ్చితంగా గెలుస్తున్నాం, 50,000 మెజారిటీతో గెలుస్తున్నాము. ఇప్పుడు గెలిచిన క్యాండిడేట్తోని అది క్యాండిడేట్ naveen yadav అనుకుంటున్నాం మేము. కానీ ఇంకెవరైనా వచ్చినా కానీ మేము అందరికీ సపోర్ట్ చేస్తాము, అదేం లేదు. ఆ naveen yadav అయితే ఏంటంటే చులుగ్గా పనిచేస్తాడు, అందరి దగ్గరికి వెళ్తాడు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏది కాకుండా అందరి దగ్గరకు ఉండి పనిచేస్తాడు. ఆయన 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 దగ్గరికి వెళ్తుంటే, ఆయన ఆఫీస్కి వెళ్తే ఒక పండుగ వాతావరణం ఉంటుంది. naveen yadav దగ్గరికి వెళ్తే పండుగ వాతావరణం ఉంటుంది. అందరికి మేము చూసినాం, మేము ఇంతమంది లీడర్లను చూసినాం. నేను 15 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నా కానీ ఇంతమందిని చూసినా కానీ ఏ లీడర్ దగ్గరికి పిలిచి ఒక రూపాయి సాయం చేసింది లేదు. నవీన్ యాదవ్కి ఇస్తే ఏమవుతుందంటే రేపు రాబోయే రోజులలో ఆయన మినిస్టర్ పదవి తీసుకున్నా కానీ, మినిస్టర్ పదవి వచ్చినా కానీ రాకపోయినా కానీ ఎమ్మెల్యేగా అయ్యిండు అనుకో, చాలా మంచి పని చేస్తాడని నా ఉద్దేశం.
ఏదైతే బీఆర్ఎస్ ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించడం జరిగింది, congress ఇంకా ప్రకటించలేదు. ప్రకటించకపోయిన వాళ్ళు హోరాహోరీగా ప్రచారం చేస్తూ ఉన్నారు. సో ఎట్లా చూస్తారు అంత?
ఇప్పుడు మాగంటి గోపినాథ్ ఏం చేసిండంటే సానుభూతి ఓట్లు పడయి.
అంటే ఆ సానుభూతి అనేది
ఆయన దగ్గర పోయి అడిగి అడిగి ఆయన మనుషులకే పనిచేస్తాడు. కానీ గతంలో మేము చూసినాం, దగ్గర నుంచి చూసినాము. నేను ఎప్పుడు పోయినా కానీ, నేను యూత్ ప్రెసిడెంట్ ఉండే గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి యూత్ ప్రెసిడెంట్ ఉండే, దగ్గర పోయి అడిగినా నీకేం కావాలి అని అంటుండే. కానీ బస్తీకి నేను పోతుండే, ప్రతిసారి నేను పోయి అడుగుతుండే, అన్న ఈ రోడ్లు మంచి లేవు, ఈ మాకు ఒక శ్మశాన వాటిక మంచి లేదు. ఇప్పుడు బేసిక్ నీడ్ ఏం కావాలంటే, ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఏం కావాలి, పొద్దున్న లేస్తే మంచిగా రోడ్ మంచిగా ఉండాలి, మళ్ళీ స్ట్రీట్ లైట్లు పనిచేస్తున్నాయా లేవా అవి చూడాలి, వాటర్ మంచిగా వస్తుందా, అది కావాలన్నా మాకు ఇదే కావాలంటే నీకేం కావాలి నీకేం కావాలి అని అడుగుతుండే. కానీ ఖాళీ మా లేబర్ సారీ కార్యకర్తలకే చూసుకుంటుండే కానీ ఆయన డివిజన్లో తిరిగేది లేదు, చేయలేడు, ఏం పనులు ఏం చేయలేడు. రేషన్ కార్డులు ఇచ్చింది అదే లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులే లేవు అసలు. ఇప్పుడు
ఏదైతే ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు కావస్తా ఉంది, ఎట్లా తీసుకుపోతా ఉన్నారు పబ్లిక్ లోకి మీరు? అయితే చాలా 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 పథకాలు అయితే ఉచిత పథకాలు తీసుకొని వచ్చారు congress ప్రభుత్వం.
మంచిగా ఉంది చాలా.
సో ఆ పథకాలు ఏవైతే ఉన్నాయో పబ్లిక్ లో ఎట్లా తీసుకుపోతా ఉన్నారు? ఈ జూబ్లీ ఎలక్షన్ లో ఎట్లా చేయబోతున్నారు?
రేవంత్ రెడ్డి పరిపాలన అయితే బాగుంది. ఇంకా 2 సంవత్సరాలే చూసిరు, ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఆయన మంచి మంచి చేసేది ఏంది, లేడీస్కి ఫస్ట్ థింగ్ లేడీస్కి ఏం చేసిండు, బస్ ట్రావెలింగ్కి మంచి ఛార్జెస్ ఇచ్చిండు. వాళ్ళు 1 రూపీ లేకపోయినా, ఇప్పుడు సపోజ్ మా డాడీ కానీ ఎక్కడన్నా పోయినా కానీ మా మమ్మీ ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతుంది, రూపాయి లేకపోయినా పాకెట్లో ఆమె వెళ్ళిపోతుంది. దాని తర్వాత కరెంట్ బిల్ మహిళకి ఏం చేసి కరెంట్ బిల్లు కూడా తక్కువ చేయడం జరిగింది, 200 యూనిట్స్ వరకు కట్ చేసింది. మొన్న రీసెంట్లీ రేషన్ కార్డులు మా షేక్పేట్ డివిజన్లో కానీ, రహమత్నగర్ డివిజన్ కానీ, బోరబండ అన్ని డివిజన్ల మళ్ళీ హోల్ తెలంగాణలో రేషన్ కార్డులు ఇచ్చింది. ఇది 10 years 15 years నుంచి ఇచ్చిందా? మేమైతే చూడలేం రేషన్ కార్డు. మొన్న నేను చేయించుకున్నాను రేషన్ కార్డు, ఒక లీడర్గా ఉండి నేను ఎప్పుడు చేయించుకోవాలనో నా దగ్గర కూడా ఉన్నది, మొన్న చేయించుకున్నాను నేను, మొన్న చేయించుకున్నాను. మళ్ళీ ఇప్పుడు రాబోయే రోజులు మంచి రోజులు ఉన్నాయి, ఇంకా ఇంకా పథకాలు తెస్తాడు ఆయన, మంచి పథకాలు తేవాలని మేము కూడా కోరుకుంటున్నాం సీఎం రేవంత్ రెడ్డి.
ఈ 2 ఏళ్ల పరిపాలన ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారిది ఎట్లా అనిపిస్తా ఉంది 2 ఏళ్ల పరిపాలన మీకు?
చాలా బాగుంది. మేము చెప్తున్నాము, పబ్లిక్లో తీసుకుపోతున్నాము. ప్రతి సెకండ్ మేము మా ఇంటికి కూడా, మా ఇంట్లో కానీ మేము టైం ఇస్తలేం, కానీ మేము ప్రతి విషయంలో పబ్లిక్ సేవలోనే ఉన్నాము. సోషల్ వర్క్ ప్రతిరోజు చేస్తున్నాం. ఇప్పుడు గతంలో చూస్తున్నాం, 1 year 1.5 year back వచ్చినాం మేము. ప్రతిరోజు మేము పబ్లిక్లోనే ఉంటాం, మంచి పని చేస్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.